ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తులందరూ BR నాయుడు గారి రాజీనామా కోసం పట్టుబడతా ఉన్నారు. ఈ సందర్భంలో BR నాయుడు గారు ఎంత చిత్తశుద్ధి లేకుండా మీరు దేవుడి దగ్గర మేము పూజలు చేసేస్తాం ఐదంటే సరిపోదు, దేవుడి దగ్గరకు వచ్చే భక్తులకు కూడా మీరు అంతే సెక్యూరిటీ కల్పించాలి, అంతే దర్శనాలు కూడా వీలుగా కల్పించాలి. ప్రతి ఒక్కటి పూర్తి స్థాయిలో ఆ దేవ దర్శనానికి అనుమతులు ఏదైనా కానీ, ఇంకా దేవుడు సన్నిధులు ఏదైనా కానీ మీ పరిధిలోనే ఉండాలి. కానీ BR నాయుడు గారు ఏం చేశారు? ముందే ఆయన తెలుసు ఏదో జరగబోతుందని అనుకున్నాడంట. కానీ BR నాయుడు గారు మాత్రం పోలీసులతో చెప్పారంట, ఇట్లా పెట్టండి సెక్యూరిటీ 5 అని. కానీ యాక్సిడెంట్లుగా జరిగిపోయిందంట. ఇంత బాధ్యత లేని సమాధానం బహుశా BR నాయుడు గారి దగ్గర నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, BR నాయుడు గారు టీటీడీ చైర్మన్గా బాధ్యత తీసుకునేటప్పుడు ఒక మాట అన్నారు. అది ఏంటంటే, ఇదిగో నా జేబులో పెట్టుకున్నాను నేను టీటీడీ ప్రక్షాళన చేయడానికి, గడిచిన 5 ఏళ్ళలో నేను కనీసం తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా వెళ్ళలేదు. అంతకుముందు ప్రతి సంవత్సరం 4-5 సార్లు వెళ్ళేవాడిని. ఈ గడిచిన 5 ఏళ్ళలో నేను వెళ్ళలేకపోయాను, వాళ్ళంతా ఇబ్బంది చేసేశారు, నేను వచ్చి మార్చేస్తాను అన్నారు. కానీ గడిచిన 5 ఏళ్ళలో కానీ అంతకుముందు అన్ని సంవత్సరాల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర టోకెన్ల దగ్గర కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి రద్దీ ఉండే ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా తొక్కిసలాట జరగలేదు, మరణాలు అనేవి సంభవించలేదు. కేవలం మీ హయాంలో టీటీడీ అనేది ఫస్ట్ టైం టీటీడీ చరిత్రలో, తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో తొక్కిసలాటలు జరిగి భక్తులు చనిపోయారు. దీని మీద ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాల్సిందే. ఖచ్చితంగా మీరు ఒకసారి ఎంత బాధ్యత లేని సమాధానం చెప్పారో ఒకసారి మీరే చూసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఇంకో క్వశ్చన్ వేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్కి హాజరవుతారు అని చెప్పి గేమ్ చేంజర్ అనే సినిమా ఫంక్షన్కి కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళారు, ఎస్పీ గారు వెళ్ళారు, డిఎస్పీ గారు వెళ్ళారు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడికి వెళ్ళింది. స్వయాన ఒక మంత్రి గారు వెళ్ళి అక్కడ పర్యవేక్షణ చేశారు గేమ్ చేంజర్ అనే ఫంక్షన్ కోసం. ఇక టీటీడీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునేది ఈ ఏకాదశి నాడు, వైకుంఠ ఏకాదశి దర్శనం నాడు. ఆ దర్శనాలకి పూర్తిగా ప్రజలు ఎంతోమంది వస్తారు. ఇటువంటి సందర్భంలో ఎంత సెక్యూరిటీ కల్పించాలి, ఎస్పీ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైతే సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు కానీ సాక్షాత్ టీటీడీ చైర్మన్ గారు కూడా అక్కడే ఉండి పర్యవేక్షించాలి. కానీ వాళ్ళు ఎవరు బాధ్యత తీసుకోలేదంటానే బాధాకరమైన విషయం. చైర్మన్ గారు ఏమన్నారు వినండి ఒకసారి. ఇట్లా ఇట్లా ఉంటే నిజంగా చెప్పాలంటే వినండి.
నాకు తెలుసు ఏమో గొడవ అవుతుందేమో అని నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరు అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేది ఏం లేదు ఈ టైంలో.
విన్నారా చైర్మన్ గారు అసలు ఎంత బాధ్యత లేని సమాధానం చెప్పాడు? ముందే అనుమానం ఉంది, భక్తులు టోకెన్లు ఉంటే తప్ప వైకుంఠ దర్శనం చేసుకోలేరని చెప్పేసరికి ఎక్కువ మంది వస్తారు టోకెన్స్ కోసం అని పోలీసుకి చెప్పాను, కానీ ఇలా జరిగిపోయింది, ఎవరిని ఏమనలేం, ఇందులో కుట్ర కోణం ఉందని అబద్ధాలు చెప్పొద్దు, ఇది యాక్సిడెంట్ అంతే. టీటీడీ చైర్మన్ బాధ్యత రహితంగా ఎంత పరాకాష్ట. నిజంగా నాయుడు గారు మీరు దిగిపోవడమే నయం టీటీడీ చైర్మన్గా. ఇంక ఇదొక ఒకటెత్తు అయితే TV5 నాడు ఎన్నెన్ని అసత్యమైన కథనాలు ప్రచురం చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అదైపోయింది, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇదైపోయింది, ఇక తిరుమల తిరుపతి దేవస్థానం అసలు ఇబ్బందికరంగా ఉందేసి అసలు నానా యాగి చేసేశారు. మరి ఈరోజు ఈ ఇష్యూ మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ప్రాంగణంలో జరిగినటువంటి తొక్కిసలాటపైన TV5 కథనాలు ఏంటి తెలుసా? BR నాయుడు గారి స్పందన, అధికారులను ఆదేశించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇది దేవుడి దగ్గర ఇలాంటి అవ్వడం బాధాకరమైన విషయం, ఇది యాక్సిడెంటల్గా జరిగింది అని చెప్పి TV5 ఏది గట్టిగా వాళ్ళ లైవ్లు కూడా ఇవ్వట్లా. ఒక పొద్దున డిబేట్ పెట్టాడు, కొద్దిగా 2-3 వీడియోలు వేసేసాడు అంతే. బాధ్యత కూడా లేదు TV5 వాళ్ళకి కనీసం చిత్తశుద్ధితోటి. నిజంగా మీ ఓనర్గా జరిగింది, మీ ఓనర్కి నాడు అబ్బా టీటీడీ చైర్మన్ అయిపోయాడు, BR నాయుడు గారు గొప్ప వ్యక్తి ఐదు కీర్తించారా? ఆ BR నాయుడు గారు పాలకవర్గం ఏం చేస్తుంది, BR నాయుడు గారు ఏం చేస్తున్నారు, అసలు ఆ టీటీడీ ఏం చేస్తున్నారు నిలదీశారు మీరు? TV5 ఇంత దుర్మార్గమైన మీరు వార్తలు ప్రచురం చేయడం బాధాకరమైన విషయం. అసలు మీరు గతంలో ఏం జరగని చోట జరిగిందని, ఆకాశం భూమి పగిలిపోయిందని, రెండు కలిసేసింది, అసలు దారుణంగా ఉంది, అసలు పరిస్థితి ఎట్టయిపోయింది అట్టయిపోయిందని రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. భయభ్రాంతులకి మీ వార్తలు వింటే ఇప్పుడు నిజంగా దిమ్మ తిరిగిపోద్ది రాష్ట్ర ప్రజలకి. ఇదేంది ఇంత బాధ్యత రహితంగా, అప్పుడు ఇంకా చనిపోలేదు, ఇప్పుడు ఇంకా చనిపోయారు, తొక్కిసలా జరిగింది, ఇంత బాధ్యత రహితంగా ఆయన టీటీడీ నడుపుతుంటే వీళ్ళు ఏంది ఇంత దారుణంగా తయారైపోయారు? ఇది మీ మీడియా, ఇది మీ వ్యవహారం. అన్నం వడ్డించేవాడు మనోడైతే కంచం నిండా అన్నం తినొచ్చు అనే ప్రస్తావన లాగా ఉంది నిజం చెప్పాలంటే. ఇంత బాధ్యత రహితం ఎట్లా అట్లా TV5 వాళ్ళు?